Shri Varahalakshmi Narasimhaswamy దేవస్థానం విశాఖపట్నంలో Simhachalam అనే ప్రాంతంలో తూర్పు కనుమల పర్వతాలలో ఉన్నటువంటి ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. ఈ యొక్క దేవాలయంలో సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే స్వామివారి యొక్క నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయాలలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. ఈ నిజరూప దర్శనాన్ని చందనోత్సవం అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు జరుపుకుంటారు. స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ మొదటిసారిగా వరాహస్వామి విగ్రహాన్ని ఆరాధించాడని చెబుతారు. తర్వాత కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు వరాహ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. స్వామివారి యొక్క వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తారు. వరాహం, నరుడు, సింహం రూపాలు కలిగిన ఈ నరసింహుని అవతార నిజరూపం వరాహం తల, సింహం తోక కలిగిన మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన సమయాలలో చందనంతో కప్పబడి లింగాకృతిలో స్వామివారి నిత్యరూపం ఉంటుంది. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ తదియ నాడు చందనం తీసి నిజరూప దర్శనాన్ని ఇస్తారు. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి Giripradakshana చేయుట కొరకు అనేక వేల మంది భక్తులు Simhachalam తరలి వస్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు నేను స్వామివారి దర్శనం అనంతరం Giripradakshana ప్రారంభించాను. ఇక్కడకు విచ్చేసిన భక్తులు ఎంతోమంది భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క Giripradakshana చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈరోజు నేను Simhachalam లో ఉన్నాను. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఉన్న గిరి ప్రదక్షిణకు వచ్చారనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు విచ్చేయడం జరిగింది. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకొని తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాను. దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్లు ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఉండబోతుంది. చాలా పెద్ద ఎత్తున భక్తులు విచ్చేస్తున్నారు. అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు విచ్చేసి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరుగుతుంది. జై లక్ష్మీ నరసింహస్వామికి జై. విషయం ఏంటంటే ఈరోజు కొంచెం ఎండ ఉంది. నేనేమో చెప్పులు కూడా వేసుకోలేదు. ప్రదక్షిణ చేస్తున్నా కొండ చుట్టూ. ఇప్పుడే టెన్ మినిట్స్ అయింది స్టార్ట్ చేసి. కాళ్ళు కాలుతా ఉన్నాయి. ఇక ఎంత దూరం ఇలా ఉంటుందో. ఇప్పుడైతే పన్నెండు ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. సాయంత్రం కల్లా చల్లబడుతుంది వాతావరణం. మేమైతే ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయకుండా ప్రదక్షిణలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం.
పిల్లలు, పెద్దలు అందరూ అధిక సంఖ్యలో కుటుంబాలతో కలిసి వచ్చి ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరుగుతుంది. అందరి మదిలో గోవిందనామంతో గోవిందా గోవిందా అంటూ హరినామంతో ముందుకు సాగిపోతున్నారు. గోవిందా గోవిందా.
ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా పోలీసు వాళ్ళు చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి భక్తులకు అన్నపానీయాలు, వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. గిరి ప్రదర్శన చాలా అద్భుతంగా జరుగుతుంది. చాలా వేల మంది భక్తులు ఇచ్చేసి గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరుగుతుంది.
ఇక్కడ మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నర అవుతుంది సమయం. ఎండ బాగుంది, దానివల్ల కాళ్ళకి చెప్పులు లేవు కాబట్టి కాళ్ళు రోడ్డు బాగా కాలిపోతుంది అనమాట. దానివల్ల ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుందని ఇక్కడ మామిడి చెట్టు మీద కూర్చున్నాను. ఇక్కడ దేవస్థానం వారు ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులకు వస్తువుల విషయంలో కానీ, తర్వాత చిన్నపిల్లల విషయంలో కానీ, తర్వాత మొబైల్స్, వస్తువులు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోమని పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంతమంది క్రౌడ్ ఉన్న కాడ, ఎంతమంది జనాలు ఉన్న కాడ ఎటువంటి సంఘటనలు జరుగుతాయని వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుగా హెచ్చరి హెచ్చరికలు చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. చాలామంది యాత్రికులు, భక్తులు గిరి చుట్టూ ప్రదక్షిణ స్టార్ట్ చేసేసారు. చాలా అద్భుతంగా గోవిందనామాలు స్మరణ చేసుకుంటూ, హరినామాలు స్మరణ చేసుకుంటూ Giripradakshana చేస్తున్నారనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎదురుగా సింహగిరి కనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ నేను Simhagiripradakshana రావడం నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. జై లక్ష్మీ నరసింహస్వామికి జై.
Giripradakshana అనగా ఒక పవిత్రమైన ప్రదేశం లేదా కొండ చుట్టూ తిరుగుతూ చేసే నడక. Giripradakshana చేయడం ద్వారా పాపాలను శుద్ధి చేసి అంతర్లీనంగా శాంతినిచ్చి మరియు దైవిక ఆశీర్వాదాలను ప్రసాదించే ఒక పవిత్రమైన ప్రదక్షిణ. తర్వాత ఇటువంటి గిరి ప్రదక్షిణలు చేయడం ద్వారా పుణ్యం మరియు మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం.
ఇప్పుడు ప్రస్తుతానికి దేవాలయం గోశాల దాకా చేరుకున్నాం అనమాట. కొంచెం కష్టంగానే ఉంది నడవడం, చెప్పులు లేకుండా నడవడం అంటే మామూలు విషయం కాదు. అది కాక ఎండ బాగుంది, అలవాట్లేదు కాబట్టి కొంచెం నడుస్తుంటే కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుంటూ ఉన్నాయి. అయినా పట్టుదలతో స్వామివారి Giripradakshana పూర్తి చేయడానికి సంకల్పంతో మనం ముందుకెళ్తా ఉన్నాం.
ఇప్పుడే స్వామివారి యొక్క పూలరథము మేము Giripradakshana చేసే ప్రదేశానికి చేరుకున్నది. స్వామివారి యొక్క పూల రథాన్ని దర్శించడం చాలా సంతోషంగా ఉన్నది. భక్తజన సంద్రం నడుమ స్వామివారి యొక్క పూలరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరింది. గోవింద గోవింద. Giripradakshana జరిగే రోజున బాటలో ఉన్న గ్రామాల వారు, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల వారు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి భక్తులకు నీరు, మజ్జిగ, పులిహోర, వెజ్ రైస్ ఇలాంటి మొదలగినవి పంచిపెడుతూ ఉంటారు.
స్వామివారి యొక్క Giripradakshana కొనసాగుతుంది చాలా అద్భుతంగా. ఇప్పుడు సుమారు నాలుగు గంటలైంది.
ఇంకా సగం కూడా కంప్లీట్ చేయలేదు, ఇంకా నడుస్తూనే వెళ్తూనే ఉన్నాం. హరినామంతో ఈ యొక్క సింహగిరి ఈరోజు ప్రదక్షిణల సందర్భంగా మారుమోగుతుంది. ఇక్కడ
Simhachalam కొండ మొత్తం దూరం సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల వరకు భక్తుల కాలినడకన ప్రదక్షిణ చేస్తారు. సింహగిరి దిగువన తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి Giripradakshana ప్రారంభిస్తారు. ఈ యొక్క Giripradakshana చేయడం ద్వారా కొండపై ఉన్న ఔషధ మొక్కల గాలి తగిలి ఆరోగ్యం, మనశ్శాంతి వస్తాయని భక్తుల నమ్మకం. Giripradakshana కోసం తెల్లవారుజాము నుండే సింహాచలానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. Giripradakshana కోసం వస్తున్న భక్తుల కొరకు పోలీసు, వైద్య సిబ్బంది, వాలంటీర్లు, బారికేట్లు, డ్రోన్ కెమెరాసు, నీళ్లు, ఫస్ట్ ఎయిడ్ పాయింట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
నేను ప్రస్తుతం ఒక హాఫ్ ఆఫ్ the Giripradakshina complete అయిందనమాట. సుమారు పదహారు కిలోమీటర్లు సుమారు. ఇప్పుడు బీచ్ దగ్గరకు వచ్చిందనమాట. సగం కొండ ప్రదక్షిణ అయిపోయింది, ఇంకా సగం కొండ ఉంది, అటు చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. చాలామంది భక్తులు వెళ్తున్నారు. మేబీ ఈరోజు నైట్ అవుద్ది అనుకుంటే ఈ Giripradakshina అయిపోయేసరికి వన్ మేబీ ఒంటి గంట రెండు అవుతుంది. చూద్దాం ఏ టైంకి కంప్లీట్ అయిద్దో.
Giripradakshina చేసిన భక్తులు మరునాడు పౌర్ణమి రోజు అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. అదేవిధంగా Giripradakshina చేసి దర్శనం చేయలేని భక్తులు మరల పది రోజుల తర్వాత వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే గిరి చుట్టూ ప్రదక్షిణలు చేయలేని భక్తులు ఆలయంలోనే ప్రదక్షిణలు చేస్తారు.
గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులు ఎవరు కూడా రోడ్ల మీద గుం- మీ యొక్క గిరి ప్రదక్షిణ సాఫీగా ముందుకు సాగాలి. కానీ కూడా అమ్మవారి గుడి వద్ద ఉన్నారు. చేస్తున్న భక్తులు ఎవరు కూడా రోడ్ల మీద గుంపులు గుంపులుగా నించోకూడదు.
భక్తుల సౌకర్యార్థం Simhachalam దేవస్థానం వారు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు నుంచి మూడు కిలోమీటర్లకు ఒక చోట ఒక శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి, అదేవిధంగా మంచినీరు తీసుకోవడానికి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది.
ఈ Giripradakshana వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ చేశానమాట. ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పెండింగ్ ఉంది. నాకు తెలిసి ఇంకొక ఫైవ్ అవర్స్ పడుతుంది. మేబీ తెల్లవారుజామున రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు. ఇప్పుడు సమయం వచ్చేసి తొమ్మిది గంటలు అవుతుంది. ఇంకా చాలా ఉంది జర్నీ, పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలి ఇంకా. ఇప్పటికే ఆల్మోస్ట్ ఎనర్జీ లెవెల్స్ అన్నీ పడిపోయినాయి. కాకపోతే కాళ్ళు అసలు వర్క్ అవ్వట్లేదు, అసలు నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మనసులో భగవంతుడిని స్మరిస్తూ సంకల్పంతో ముందుకు పోవడమే ఉత్తమం.
గోవింద గోవింద
ఇప్పుడు సమయం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. ఆల్మోస్ట్ ఎనర్జీ లెవెల్స్ అన్నీ తగ్గిపోయాయి. అసలు కాళ్ళు నడవడం వల్ల కావట్లేదు. అసలు కాళ్ళు అయితే అసలు మంట మంటలు పుట్టేస్తున్నాయి కాళ్ళు. ఏకదాటిగా పన్నెండు గంటలు పాదయాత్ర చేస్తాం అన్నమాట ఈ సింహగిరి చుట్టూ. ఆల్మోస్ట్ ఇంకా ఒక పావు వంతుంది, ఇంకా ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉండొచ్చు మేబీ. మేబీ రెండు అవ్వచ్చు అనుకుంటా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి. జై లక్ష్మీ నరసింహస్వామికి జై.
ఉదయం ఏడు గంటల సమయంలో నేను తొలిపావంచ దగ్గరకు చేరుకున్నాను. Giripradakshana పూర్తి చేసిన తర్వాత స్వామివారికి కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ సింహాద్రి అప్పన్న స్వామి దీవెనలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే నా యొక్క వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.
జై సింహాద్రి అప్పన్న స్వామికి జై. జై సింహాద్రి అప్పన్న స్వామికి జై. ఓం నమో వెంకటేశాయ.